గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్, తెలంగాణలో వసూళ్లు, ఢిల్లీకి పెద్ద వాటా. ఫేక్ వీడియో ఉదంతంలో డబుల్ ఆర్ పేరు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య భావనను తుత్తునియలు చేస్తుంది. ఫేక్ వీడియోలతో ప్రజలను తప్పుదోవ పట్టించి ఘర్షణ వాతావరణం సృష్టిస్తుంది. ఇప్పుడు ఈ ఉదంతంలో డబుల్ ఆర్ పేరు వినిపిస్తుంది. ఇలాంటి ప్రయత్నాలు దేశ ప్రజలు ఎవరైనా చేస్తారా? అత్యుత్తమమైన రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి ఇలా చేయొచ్చా? ప్రధాని మోడీ. కాంగ్రెస్, భారాస రెండు అవినీతి రాకెట్లో సభ్యులే. రాజ్యాంగాన్ని ఆది నుంచి అవమానించింది కాంగ్రెస్సే. అందుకే అసలు ప్రతిని తొలితే దాచేశారు. ప్రజలు ఓటు బలంతోనే రామమందిర నిర్మాణం, రుణమాఫీ, వరికి బోనస్ హామీలు ఏమయ్యాయి? కేంద్రం పనులను అడ్డుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. భాజపా సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరిట అక్రమ వసూళ్లు చేసి ఢిల్లీకి పెద్ద వాటాను నల్లధనం రూపంలో తరలిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోడీ ఆరోపించారు. ఈ ట్యాక్స్ వచ్చే 5 ఏళ్లలో తెలంగాణను పూర్తిగా ధ్వంసం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్, భారాస పార్టీలు ఒకటేనని, అవినీతి రాకెట్ సభ్యులని విమర్శించారు. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో మంగళవారం భాజపా నిర్వహించిన విశాల్ జనసభలో ప్రధాని మోడీ ప్రసంగిస్తూ కాంగ్రెస్, భారాసలపై నిప్పులు చెరిగారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే రైతులకు 100 రోజుల్లో రుణమాఫీ చేస్తామని, వరికి క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పింది. ఇప్పటి వరకు అవి అమలు కాలేదు. వాటి గురించి సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ నాయకులు నోళ్లకు తాళాలు వేసుకున్నారు అని దుయ్యబట్టారు. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో మంగళవారం భాజపా నిర్వహించిన విశాల్ జనసభలో ప్రసంగిస్తున్న ప్రధాని మోడీ. ఇక్కడ తెలంగాణలో వసూలు, ఢిల్లీకి పెద్ద వాటా అని రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ ఇక్కడ కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను ఉద్దేశించి నిన్న జరిగిన తెలంగాణలో ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న ప్రధాని మోడీ రాష్ట్రానికి రావడం జరిగింది. అక్కడ బహిరంగ సభలో ఇక్కడ ప్రధాని మోడీ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా భారత కాంగ్రెస్ను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. రైతు రుణమాఫీ, 500 పంట బోనస్ అనేది ఏమైంది, కాంగ్రెస్ గ్యారంటీలు అమలు చేయలేకపోతుంది అన్నట్టుగా ఇక్కడ విమర్శించడం జరిగింది. ఢిల్లీకి బెదురుతామా? కేసులకు ఎన్నడూ భయపడలేదు. గుజరాత్ వాళ్లకు తెలంగాణ పౌరుషం చూపించాలి. ఎన్నికల ఫైనల్స్లో తెలంగాణ వర్సెస్ గుజరాత్. రాష్ట్రానికి మోడీ ఇచ్చింది గాడిద గుడ్డే. మెట్రో రైలు, మూసి ప్రక్షాళనకు నిధులిచ్చాకే ఓట్లు అడగండి. చేవెళ్ల, కరీంనగర్, వరంగల్ నియోజకవర్గాల్లో నిర్వహించిన సభలు, రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లోని బాలాపూర్ చౌరస్తాలో చేవెళ్ల అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్న సీఎం రేవంత్ రెడ్డి.
రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర చేస్తుందని విమర్శిస్తే గాంధీ భవన్కు అమిత్ షా ఢిల్లీ పోలీసులను పంపించారు. ఢిల్లీ నుంచి బెదిరిస్తే బెదురుతామా? చంచల్గూడ చెర్లపల్లికి జైలుకే వెళ్ళాం. పోలీసులతో భయపెట్టి మోడీ, అమిత్ షా ఏం చేస్తారు? ఈసారి లోక్సభ ఎన్నికల ఫైనల్స్లో తెలంగాణ, గుజరాత్ జట్లు తలబడుతున్నాయి. గుజరాత్ నుంచి వచ్చే మోడీ, అమిత్ షాలకు తెలంగాణ పౌరుషాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు చూపించాలి. గుజరాత్ జట్టును ఓడించి కేంద్ర ప్రభుత్వంలో అధికారం చేపడదాం, రాహుల్ గాంధీని ప్రధాని చేద్దాం అని ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి మంగళవారం పలు సభల్లో పాల్గొన్నారు. ఇక్కడ ఢిల్లీకి బెదురుతామా, ఈ బీజేపీపై చేసిన విమర్శలకు చేసిన మాట్లాడిన దానికి రిజర్వేషన్లు లేకుండా చేస్తుంది వచ్చే ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే అన్నట్టు రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి ఢిల్లీ దానికి స్పందించి అది అంతా ఫేక్ ప్రచారం చేస్తున్నాడని రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఢిల్లీ పోలీసులు ఆమె కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ పోలీసులను పంపించి అరెస్టు వారెంట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా దానికి సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డికి. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ రాజేశ్వరరావుల ప్రమాణం. జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ రాజేశ్వరరావులతో ప్రమాణం చేయిస్తున్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ రాధే. కాంగ్రెస్ భాజపా మిలాఖత్ కాకపోతే రేవంత్పై విచారణ జరపండి. ప్రధాని మోడీ చేసిన ఆర్ఆర్ ట్యాక్స్ వ్యాఖ్యలపై కేసీఆర్, ఈడీ, ఐటీలను రంగంలోకి దించాలన్న భారత అధినేత. కొత్తగూడెంలో రోడ్ షో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడిన మాటలు నిజమైతే వెంటనే సీఎంపై విచారణ జరిపించాలని భారత అధినేత కేసీఆర్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ భాజపా మిలాఖత్ కాకపోతే ఈడీ, ఐటీలను రంగంలోకి దించి దొంగలను పట్టుకోవాలని అన్నారు. కొత్తగూడెం రోడ్ షోలో మాట్లాడుతున్న భారత అధినేత కేసీఆర్. చిత్రంలో ఖమ్మం, మహబూబాబాద్ లోక్సభ స్థానాల పార్టీ అభ్యర్థులు నామా నాగేశ్వరరావు, మాలోత్ కవిత, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. కాంగ్రెస్ బీజేపీ మిలాఖత్ కాకపోతే రేవంత్ రెడ్డిపై విచారణ జరిపించండి అన్నట్టుగా ఇక్కడ మాజీ సీఎం కేసీఆర్ ఇక్కడ నిన్న జరిగిన ప్రచారంలో భాగంగా అక్కడ మాట్లాడడం జరిగింది రోడ్ షోలో. ఈ విధంగా రెండు కాంగ్రెస్ బీజేపీ ఒకటే అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 50 ఏళ్లకే 4,000 పింఛను, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 నిరుద్యోగ భృతి, బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం, ప్రతి మహిళకు నెలకు 1,500, 19 ఏళ్ల నుంచి 59 వరకు ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఏపీ సమగ్రాభివృద్ధే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో విడుదల.
మేనిఫెస్టో విడుదల చేస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. చిత్రంలో ఏపీ భాజపా ఎన్నికల సహా ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగే. మద్యంపై సమగ్ర విచారణ, అధికారంలోకి రాగానే విషపూరిత మద్యం బ్రాండ్ల రద్దు చంద్రబాబు. ప్రచారానికి 11 రోజులే, వేగం పెంచిన కాంగ్రెస్. జాతీయ స్థాయి నాయకులతో భారీ సభలకు సన్నాహాలు. పార్టీ శ్రేణులు, నేతలకు దిశానిర్దేశం. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని మరింత ముమ్మరం చేసింది. బుధవారం నుంచి ఇంకా 11 రోజులే, మే నెల 11 వరకు ప్రచారానికి గడువు ఉంది. ఈలోగా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని పార్టీ నిర్ణయించింది. మే మొదటి వారంలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేతలు రాహుల్, ప్రియాంక గాంధీలతో రాష్ట్రంలో భారీ సభల ఏర్పాటు పార్టీ నేతలు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. మే 4, 5 తేదీల్లో రాహుల్ గాంధీ సభలుంటాయని సమాచారం. 10లో 91.31% ఉత్తీర్ణత, నిరుటి కంటే పెరుగుదల, బాలికలదే పై చేయి. 99.09 09%తో నిర్మల్ జిల్లా ఫస్ట్, 65.10%తో వికారాబాద్ లాస్ట్. 8,883 మంది విద్యార్థులకు 10కి 10 జీపీఏ, 3,927 పాఠశాలల్లో 100% పాస్. తెలుగులో గట్టెక్కని 2.88% మంది. జూన్ 3 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు. 10వ తరగతి ఫలితాలు విడుదల చేస్తున్న శ్రీ దేవసేన బుర్రా వెంకటేశం. ప్రైవేట్ల రుసుములపై త్వరలో చట్టం, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం వెల్లడి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.